అందరికీ నమస్కారం. ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్కి ఇరవై ఒకటి రోజుల మధ్యంతర బెయిల్ ఇచ్చింది సుప్రీంకోర్టు. ఈ సందర్భంగా అనలిస్ట్ పార్థసారథి గారి ఒపీనియన్ ఇది, ఆయన విశ్లేషణ ఒకసారి చూద్దాం. జూన్ ఒకటి వరకు కేజ్రీవాల్ బయట ఉంటారు అకార్డింగ్ టు సుప్రీంకోర్టు తాజాగా ఇచ్చినటువంటి ఉత్తర్వుల ప్రకారం. జూన్ రెండు ఉదయం పది గంటల లోపు తిహార్ జైల్లో హాజరు అవ్వాలి. కొన్ని కండిషన్స్కి లోబడి బెయిల్ అమలవుతుంది. ఏంటా కండిషన్స్ అంటే, కేజ్రీవాల్ ఢిల్లీ ముఖ్యమంత్రి కార్యాలయానికి వెళ్ళకూడదు, ఢిల్లీ సచివాలయానికి వెళ్ళకూడదు, ఎలాంటి అధికార సంబంధమైన ఫైల్స్ మీద సంతకం చేయకూడదు. ఒకవేళ ఏదన్నా ముఖ్యమైన వాటి మీద సంతకం చేయాల్సి వస్తే ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ అనుమతి తీసుకోవాలి. ఢిల్లీ ఎక్సైజ్ పాలసీ కేసు మీద ఎవరితోనూ చర్చించకూడదు. ఢిల్లీ ఎక్సైజ్ పాలసీ కేసుకు సంబంధించిన సాక్షులు, అధికారుల్ని కలవకూడదు. పబ్లిక్ మీటింగ్స్, పత్రికా విలేకరుల సమావేశంలో కూడా ఎక్సైజ్ పాలసీ కేసు మీద మాట్లాడకూడదు. సో గడిచిన రాత్రి తీహార్ జైలు నుంచి నేరుగా తన నివాసానికి చేరుకున్నాడు కేజ్రీవాల్. ఈ నిబంధనల్ని పాటిస్తాను అని చెప్పి కోర్టు ముందు ఒప్పుకుంటూ, ఇక్కడ ఈ నిబంధనలను ఒకసారి అబ్జర్వ్ చేస్తే మనకు కూడా అనిపించక మానదు. ఓకే, ఒక యాజ్ ఎ ముఖ్యమంత్రిగా ఆయన చేయాల్సినటువంటి పనులు ఏమన్నా ఆగిపోయి ఉంటే వాటిని సమ్మతిస్తూ, వాటికి అనుమతిస్తూ మధ్యంతర బెయిల్ ఇచ్చుంటే అర్థవంతంగా ఉండేదేమో. మరి మాబోటి పామరులకి ఈ విషయం అర్థం కావట్లే. కేవలం ఎన్నికల ప్రచార నిమిత్తం, అది ఆయన ప్రాథమిక హక్కు అనేలాగానే ఈ మధ్యంతర బెయిల్ని ఇవ్వడం జరిగింది. ఇంకా ఏమంటున్నారంటే పార్థసారథి గారు, ఇక్కడ చాలా సందేహాలు, ప్రశ్నలు ఉన్నాయి, కానీ సమాధానం చెప్పేవారు ఎవరు అనేది ఆయన ఒపీనియన్. ట్రయల్ కోర్టు, ఢిల్లీ హైకోర్టులో ఏవైతే వాదనలు జరిగాయో అవే వాదనలు సుప్రీంకోర్టులో కూడా జరిగాయి. ట్రయల్ కోర్టు, హైకోర్టులు కేజ్రీవాల్ వాదనను తిరస్కరించాయి. కానీ సుప్రీంకోర్టులో అవే వాదనలకు ఆమోదం లభించడం జరిగింది. చట్టంలో లోపముందా లేక ట్రయల్ కోర్టులో, హైకోర్టులో పనిచేస్తున్న న్యాయమూర్తుల నాలెడ్జ్లో లోపముందా? ట్రయల్ కోర్టు, హైకోర్టుల్లో, సుప్రీంకోర్టుల్లో కేజ్రీవాల్ తరపున వాదించిన కాంగ్రెస్ నాయకుడు అభిషేక్ మను సింఘ్వి కేజ్రీవాల్కి బెయిల్ ఇవ్వాలి అని అడగలేదు. కేజ్రీవాల్ తనని అరెస్టు చేయటం అక్రమం అని వాదిస్తూ వస్తున్నాడు తప్ప మామూలుగా బెయిల్ ఇవ్వండి ఈ కేసులో నాకు అని అనట్లే. మరి అడగని బెయిల్ మీద సుప్రీంకోర్టు తీర్పు ఎందుకు ఇచ్చింది? కేజ్రీవాల్ అరెస్టు సక్రమమా లేక అక్రమమా? దీని మీద కదా తీర్పు ఇవ్వాల్సింది. కేజ్రీవాల్ అడుగుతూ వస్తున్నది ఒకటైతే తీర్పు ఇచ్చింది మరొక దాని మీద. కేజ్రీవాల్ బెయిల్ ఇవ్వమని అడగడం లేదు, అలా అడిగితే తాను నేరస్తుణ్ణి అని ఒప్పుకున్నట్లు అవుతుంది. తన అరెస్టు అక్రమం అంటున్నాడు, అంటే తాను నేరం చేయలేదు అని అంటున్నాడు. అది నిర్ధారణ అయ్యేదాకా కస్టడీలోనే ఉండాలి కదా. ఇక ఫండమెంటల్ రైట్, ప్రాథమిక హక్కు అనే విషయానికి వస్తే సుప్రీంకోర్టు నిర్వచనం ఏంటి అంటే, రాజ్యాంగంలోని ఆర్టికల్ పద్నాలుగు భారత పౌరులకు కల్పిస్తున్న ప్రాథమిక హక్కుల జాబితాలో స్వేచ్ఛగా ఎన్నికల ప్రచారం చేసుకోనివ్వాలి అని. అందుకే ఆర్టికల్ పద్నాలుగును దృష్టిలో పెట్టుకొని ఎన్నికల ప్రచారం చేసుకోవడానికి కేజ్రీవాల్ బెయిల్కి అర్హుడు అకార్డింగ్ టు సుప్రీంకోర్టు. మరి P M L A, prevention of money laundering act amendment two thousand nineteen ప్రకారం ఈడీ ఆమోదిస్తేనే బెయిల్ ఇవ్వాల్సి ఉంటుంది న్యాయస్థానం. దీని మీద ప్రతిపక్షాలు గంపగుత్తగా సుప్రీంకోర్టులో పిటిషన్లు వేసినప్పుడు P M L A amendment two thousand nineteen సక్రమమే అని తీర్పు ఇచ్చింది ఇదే సుప్రీంకోర్టు. మరి అప్పుడు ఆర్టికల్ ఫోర్టీన్ గుర్తుకు రాలేదా సుప్రీంకోర్టుకు? నిన్నటి తీర్పులో ఈడీ అభ్యంతరం పెట్టిన కోర్టు బెయిల్ ఎందుకు ఇచ్చినట్లు? అలాగే ఇక ముందే నిర్ణయం తీసుకున్నారు అని అనలిస్టు పార్థసారథి గారు అంటున్నారు. వారం రోజుల క్రితమే వాదనల సందర్భంగా న్యాయమూర్తులు నర్మగర్భంగా ఈడీకి తెలిపారు, కేజ్రీవాల్కి బెయిల్ ఇవ్వబోతున్నాము, తిరస్కరించవద్దు అని. కారణాలు కూడా వారం క్రితమే తెలిపారు. రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నెలలో ఢిల్లీ ఎక్సైజ్ పాలసీ మీద కేసు నమోదు చేసిన ఈడీ పద్దెనిమిది నెలలు గడిచినా ఛార్జ్షీట్ వేయలేదు అని సుప్రీం ఉవాచ. మరి తొమ్మిది సార్లు ఈడీ సమన్లు జారీ చేసినా కేజ్రీవాల్ లెక్క చేయకపోవడంను చట్ట ధిక్కరణ చర్యగా ఎందుకు పరిగణించలేదు బెయిల్ ఇచ్చే ముందు? దీనికి జవాబు దొరకదు. విచిత్రం ఏంటంటే కేజ్రీవాల్ లోక్సభ ఎన్నికల్లో తాను పోటీ చేయడం లేదు, తన పార్టీ తరపున అభ్యర్థులను పోటీ చేస్తున్నారు. మరి అటువంటప్పుడు బెయిల్ ఎందుకు ఇచ్చినట్లు? తన పార్టీ ప్రచారం కోసమా? పిఎంఎల్ఏ కేసులో యాంటిసిపేటరీ బెయిల్ కానీ అరెస్ట్ అయిన తర్వాత బెయిల్ కానీ దొరకడం చాలా దుర్లభం. పిఎంఎల్ఏ చట్టం అనేది మనీ లాండరింగ్, మాదక ద్రవ్యాల అక్రమ రవాణా అరికట్టడానికి ఎఫ్ఏటిఎఫ్ నిబంధనలకి అనుగుణంగా అంతర్జాతీయంగా ఆమోదించిన చట్టం. అయితే ఇప్పుడు సుప్రీంకోర్టు పిఎంఎల్ఏ చట్టాలకు తూట్లు పొడిచిందా అని అనుమానాలు వస్తున్నాయి. ఎంత అభిమానమో కదా! కేజ్రీవాల్ బెయిల్ కోసం చాలా ఉదారంగా వ్యవహరించింది. ఒక నేరస్తుడికి బెయిల్ ఇచ్చినప్పుడు అది సుప్రీంకోర్టులో ఎలా ఉంటుంది? కేసు విచారిస్తున్న ట్రయల్ కోర్టులో షూరిటీ ఇచ్చి బెయిల్ ఆర్డర్ తీసుకోమని చెబుతుంది. కానీ నిన్నటి బెయిల్ ఆర్డర్ చాలా ఉదారంగా ఉంది. యాభై వేల షూరిటీ వ్యక్తిగతంగా, మరో వ్యక్తి యాభై వేల షూరిటీతో తీహార్ జైలు సూపరింటెండెంట్ దగ్గర జమ చేసి వెళ్ళిపోవచ్చు. ఇదే పని ట్రయల్ కోర్టులో చేయాలంటే ఒక రోజంతా పడుతుంది. అంత తొందర దేనికి? ప్రపంచంలో ఏ దేశంలో కూడా లేని కొలీజియం వ్యవస్థ మన దేశంలోనే ఉంది. న్యాయమూర్తులు తమలో తామే న్యాయమూర్తులుగా నియమించుకునేదే కొలీజియం వ్యవస్థ. ఇది అనలిస్ట్ పార్థసారథి గారు తన యొక్క విశ్లేషణలో భాగంగా మనకు అందించిన సమాచారం. దీనిపై మీరు మీ ఒపీనియన్ని ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. జై హింద్, జై భారత్.